అందరికీ నమస్కారం. ఈరోజు స్టార్ ఫంక్షన్ హాల్లో కోట వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో కోట శేషగిరి గారు నిర్వహించిన సూపర్ స్టార్ కృష్ణ ఫ్యాన్స్ మరియు ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున కోట శేషగిరి గారు నా తూర్పు నియోజకవర్గంలోని ఆర్యవైశ్యులందరినీ, సూపర్ స్టార్ ఫ్యాన్స్ అందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, నజీర్ గారు, అట్లాగే మాధవి గారిని పిలిచి ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో రేపు రాబోయే ఎలక్షన్లో ఆర్యవైశ్యులందరూ కూడా ఐక్యంగా, సూపర్ స్టార్ ఫ్యాన్స్ వాళ్ళు కూడా ఐక్యంగా వాళ్ళ గెలుపుకు కృషి చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. దానికి స్పందనగా కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానీ, నజీర్ గారు కానీ రేపు రాబోయే ఎలక్షన్లో గెలిచిన తర్వాత పార్లమెంట్లో పెమ్మసాని గారు, అసెంబ్లీలో నజీర్ గారు ఆర్యవైశ్యుల యొక్క సమస్యలను, వాళ్ళకి ఏవైనా సమస్యలు ఉంటే కూడా వారు ఆర్యవైశ్యులందరూ నేరుగా వచ్చి ఇంటికి వచ్చి మాకు నివేదిస్తే వారి సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాము. మేము ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఆర్యవైశ్యులకు అందుబాటులో ఉండి వారికి అండగా ఉంటామని చెప్పి ఈ సమావేశంలో తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరం కూడా మేము ఆర్యవైశ్యులు అందరం కూడా ఈ రోజున సూపర్ స్టార్ కృష్ణ ఫ్యాన్స్ అందరం కూడా ఈ రోజు పెమ్మసాని గారు కానీ 7 నియోజకవర్గాల్లో ఉన్న అభ్యర్థులు అందరు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అందరికీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి కృషి చేసి వాళ్ళని గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము అందరం కూడా వాగ్దానం చేస్తున్నాం. జై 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 వాసవి!
జై వాసవి! సూపర్ స్టార్ జిందాబాద్!
సూపర్ స్టార్ జిందాబాద్!